హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Shravani. Welcome back to V S new collections. Thumbnail చూసారు కదండి, ఇవాళ నా పుట్టినరోజు. ఈ పుట్టినరోజుని మీతో జరుపుకున్నందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఇలాగే మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా అయితే కలెక్షన్స్ అన్నీ చివరి వరకు పూర్తిగా చూడండి. చూసిన తర్వాత నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే కనుక అది వెంటనే ఆర్డర్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఈ వీడియోని చివరకు పూర్తిగా చూసిన తర్వాత కలెక్షన్స్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేసి జ్యువెలరీస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా న్యూ కలెక్షన్ చూడాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కనిపిస్తున్న అన్ని జ్యువెలరీస్కి కూడా ఇవాళ నా పుట్టినరోజు స్పెషల్గా five to ten percent discount అయితే ఇస్తున్నానండి జ్యువెలరీస్కి. అది ఎలా ఇస్తానో నేను తర్వాత చెప్తాను. ముందుగా జ్యువెలరీస్ అన్నీ కూడా ఎలా ఆర్డర్ చేసుకోవాలో ఆర్డర్ ప్రాసెస్ గురించి అయితే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా. ఎందుకంటే నా ఛానల్ ఎవరైతే ఫాలో చేస్తూ ఉంటారో వాళ్ళకి ఆర్డర్ ప్రాసెస్ తెలిసే ఉంటుందండి. కానీ ఈ వీడియోని కొత్త వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమని నేను ఒకసారి ఆర్డర్ ప్రాసెస్ అయితే చెప్తాను. మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే అది ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, double nine five one nine three six five seven zero, ఈ నెంబర్కి మీరు whatsup మెసేజ్ చేయండి. మీరు పెట్టిన కలెక్షన్ అనేది ప్రజెంట్ నా దగ్గర అవైలబుల్గా ఉందా లేదా నేను చెక్ చేసిన తర్వాత అవైలబుల్గా ఉంది అంటేనే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి, ఆన్లైన్ పేమెంట్ అంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పేటిఎం ఈ మూడు అయితే అవైలబుల్గా ఉంటాయండి. పేమెంట్ చేసిన with transaction I D screenshot నాకు సెండ్ చేసిన తర్వాతనే మీ ఆర్డర్ అనేది పెట్టడం జరుగుతుంది. మీ ఆర్డర్ పెట్టేటప్పుడు మీది ఫుల్ అడ్రస్ మాకు సెండ్ చేయాల్సి ఉంటుందండి. అది కూడా నేను పంపించే అడ్రస్ ఫార్మేట్లో ఎలాంటి మిస్టేక్ లేకుండా అయితే నాకు సెండ్ చేయాల్సి ఉంటుంది. మీ ఆర్డర్ అనేది మీకు రీచ్ అయిన తర్వాత ఖచ్చితంగా అయితే ప్రతి ఒక్కరండి అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే మీకు వచ్చిన పార్సల్లో మీ జ్యువెలరీ కాకుండా వేరే వాళ్ళ జ్యువెలరీ వచ్చినా, లేకపోతే మీ జ్యువెలరీయే డ్యామేజ్ అయ్యి వచ్చినా కానీ మేము ఎక్స్చేంజ్ చేయడానికైతే ఛాన్స్ ఉంటుంది. అది కూడా మీరు ఓపెనింగ్ వీడియోలో జ్యువెలరీకి ఉన్న ప్రాబ్లమ్ని వీడియోకి ఎండింగ్ వరకు కూడా క్లియర్గా చూపిస్తేనే మీకు ఎక్స్చేంజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఒక ఇంపార్టెంట్ విషయం అండి, ఎవరికైనా మీ ఆర్డర్ అనేది సెవెన్ టు టెన్ డేస్ అయిపోయిన తర్వాత కూడా రాలేదనుకోండి, మీరు పే చేసిన అమౌంట్ అనేది మీకు రిటర్న్ చేస్తాము. మీ ఆర్డర్ అనేది మ్యాక్సిమం అయితే విత్ ఇన్ సెవెన్ డేస్లోనే రీచ్ అవుతుందండి. ఒకవేళ డిస్పాచ్ అనేది లేటుగా జరిగితేనే అప్పుడు మీ ఆర్డర్ అనేది కొంచెం లేటుగా వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. నా సైడ్ నుంచి చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే జ్యువెలరీ సెలెక్ట్ చేసుకొని కన్ఫర్మ్ ఆర్డర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి. ఎవరు కూడా టైంపాస్కి అయితే చేయొద్దు. ఎందుకంటే కొంతమంది అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత ఇంకేమైనా new collections ఉంటే కనుక పర్సనల్గా సెండ్ చేయండి అని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరికైతే నేను జ్యువెలరీ అనేది సెండ్ చేయడానికి నాకు టైం ఉండదండి. ఒకవేళ డైలీ new collections చూడాలి అనుకుంటే కనుక వాళ్ళ కోసం నా గ్రూప్ లింక్ కూడా నేను ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. మీరు ఆ లింక్ క్లిక్ చేసి డైరెక్ట్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఇప్పుడు ఆఫర్ గురించి చెప్తానండి. ఎవరైనా సరే మీరు సింగిల్ జ్యువెలరీ తీసుకున్న ప్రతి ఒక్క జ్యువెలరీ పైన కూడా మీకు ఫైవ్ పర్సెంట్ discount వస్తుంది. ఈ ఆఫర్ ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చండి. మన సబ్స్క్రైబర్స్కి మీరు సింగిల్ జ్యువెలరీ తీసుకున్నా కానీ extra ten percent discount అయితే వస్తుందండి. టెన్ పర్సెంట్ discount ఆఫర్ అనేది ఇవాళ ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోకుండా మీకు నచ్చిన కలెక్షన్ ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.